ఇందాక వీడియో మాట్లాడాను, మీరు కూడా ఈ వీడియో కూడా వినండి. అయితే ఎవరైతే తన గుంటలో తాను పడిపోతారో, నిజాన్ని అబద్ధంగా ఎవరైతే మారుస్తున్నారో వారంట తన త్రవ్విన గుంటలో వాళ్ళే పడిపోతారు. కొన్ని మాటలు మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. దేవుని పైన తిరుగుబాటు, సేవకుల మీద తిరుగుబాటు కానీ నువ్వు చేస్తే తప్పించుకోలేవు. ఇది మాత్రం సత్యం. చెవిగలవాడు వినులుగా కని దేవుడే మాట్లాడుతున్నాడు. కొన్ని మాటలు చదువుకుందాం కొన్ని మాటలు చదువుకుందాం. కొంతమంది కొన్ని చేసేస్తూ ఉంటారు, ఆ కీడు నా మీదకి రాదు అని అనుకుంటారు. కానీ బైబిల్ గ్రంథం ఏం చెప్తుందో చూద్దాం. మీకా గ్రంథంలో నాలుగో వచనం చదువుతున్నా. వారు దుర్ దుర్మార్గతననుసరించి నడుచుకొని ఉన్నారు గనుక వారు యెహోవాకు మొరపెట్టినను ఆయన వారి మనవి అంగీకరింపక ఆ కాలమందు వారికి కనబడకుండా తాను మరుగు చేసుకొనును. ఒక దినము నువ్వు మొరపెట్టినా ఆయన నీ మొర విండంట. ఎందుకంటే నువ్వు మంచివారి మీద బురద పోసావు, దేవుడి మాట వినకంటే దేవుణ్ణి కూడా దూషించే వ్యక్తిగా ఉన్నావు కనుక నీ మొర ఎవరు వినాలి అంటే దేవుడే వినాలి అసలు. కానీ ఆ దేవుడే నీ మొర వినకంట ఉన్నాడంటే నీవు ఎంత అన్యాయం చేసావు, నిజాన్ని అబద్ధంగా మార్చావు కదా, సత్యాన్ని సమాధి చేయాలనుకున్నావు కదా, అందుకే నీ మొర ఆయన విన్నంటున్నాడు. అలాగే ఆరు ఏడు వచనాలు చదువుతున్నాను చూడండి. మీకు దర్శనములు కలుగకుండా రాత్రి రాత్రి కమ్మును, సోది చెప్పకుండా మీకు చీకటి కలుగును. ఇట్టి ప్రవర్తలకు సూర్యుడు కనబడకుండా అస్తమించును, పగలు చీ పగలు చీకటి పడును. అప్పుడు దీర్ఘదర్శులు సిగ్గు నొందుదురు, సోదెగ్రంథులు తెల్లబోవుదురు. దేవుడు తమకు ప్రత్యక్షము ఇయ్యకుండుట చూచి నోరు మూసుకుందురు. ఒక దినము దేవుడు వారికి దర్శనం ఇవ్వడు, కొంతమందిని రక్షించుకుంటాడు, కొంతమందిని వదిలేస్తాడు. ఈ విషయంలో ఎవరైతే సత్యాన్ని వెంటాడుతూ వెళ్తున్నారో వారందరినీ రక్షించబడతారు. కొంతమంది సేవకులు ఉన్నారు, అబద్ధంగా ఉన్నారు, వీడియోస్ ఉన్నాయి, కొంతమంది అబద్ధ ప్రవర్తలుగా చలామణి అవుతున్నారు. వారికి కూడా చెప్తున్నా, ఒక దినము మిమ్మల్ని రక్షించాలి అనుకుంటే సత్యాన్ని తెలుసుకొని పాపక్షమాపణ కోరుకొని దేవుడు బంగారు పాదాలు పట్టుకొని రక్షించబడతారు.
అయితే అందరూ వినండి, పాపము చేసిన వారు మాత్రమే విడిచిపెట్టబడతారు. అయితే ఇక్కడ కొన్ని మాటలు మీతో పంచుకోవాలి. ఒక భక్తుడు చెప్తున్నాడు, ఈ మాట కూడా వినండి. ఎనిమిదో వచనం నుంచి చదువుతున్నాను, పదకొండు వచనాలు కూడా. నేనైతే యాకోబు సంతాతి వారి మీద తమ దోషమును ఇశ్రాయేలు ఇశ్రాయేలుకు తమ చూడండి మళ్ళీ ఒకసారి ఎనిమిదో వచనం, నేనైతే యాకోబు సంతాతి వారికి తమ దోషములను ఇశ్రాయేలుకును తమ పాపములకు కనుపరుచుటకే యెహోవా ఆత్మవశుడ వశము చేత బలముతోనూ తీర్పు తీర్చు శక్తితోనూ ధైర్యముతోనూ నింపబడిన వాడనై ఉన్నాను. యాకోబు సంతాతి వారికి ప్రధానుల ప్రధానులారా, ఇశ్రాయేలు అధిపతులారా, న్యాయమును తృణీకరించుచు దుర్నీతిని దుర్నీతిని నీతిగా ఎంచువారులారా, ఈ మాట ఆలకించుడి. దుర్నీతిని నీతిగా చేస్తారంట, నీతిని దుర్నీతిగా మారుస్తారు. చూడండి ఎంత ఘోరమో. దుర్నీతిని నీతిగా మార్చేస్తారు, నీతిని ఒక మంచిని చెడుగా చూపిస్తున్నారు. ఇలాంటి వారి కోసం దేవుడు మాట్లాడుతున్నాడు. పదకొండు పది పదకొండు వచనాలు. నరహత్య చేయుట చేత సియోనును మీరు కట్టుదురు, దుష్టత్వము జరిగించుట చేత యెరూషలేమును మీరు కట్టుదురు. జనులు ప్రధానులు లంచము పుచ్చుకొని తీర్పు తీర్చుదురు, వారు యాజకులు కూలికి బోధించెదరు, ప్రవర్తలు ద్రవ్యము కొరకు సోది చెప్పెదరు. అయినను వారు యెహోవాను ఆధారము చేసుకొని యెహోవా చూడండి చేసుకొని యెహోవా మన మధ్యమున్నాడు గదా, ఏ కీడును మనకు రానే రాదని అనుకొందురు. వీళ్ళు దేవుడు మా దగ్గర ఉన్నాడని కొంతమంది అనుకుంటారు. ఏ కీడు రాదు, వీళ్ళు ఏం చేసేసినా ఏ కీడు రాదు అనుకుంటారు. అలాంటి వారు ఉన్నారు, కొంతమంది ఉన్నారులేండి, కొంతమంది సేవకులు, అందరినీ కాదు. వారికి కూడా నేను చెప్తున్నా, మీరు సత్యాన్ని మాత్రమే ప్రకటించాలి. ఒకరిపై ఒకరు ఒకరు బురదలు వేసుకుంటూ మాట్లాడడం కాదు. యావత్ భూప్రపంచం మీద ఉన్న హిందూ, ముస్లిం, క్రిస్టియన్గా బ్రతుకుతున్న వారు, బౌద్ధిస్టు, బుద్ధిస్టులు, మొత్తం అందరూ ఎంతోమంది ఉన్నారు. అందరూ అన్ని రకాల వారు మనుషులు కూడా దేవుడు బిడ్డలే, అన్ని దేశాల ప్రజలు దేవుడు బిడ్డలే. కానీ ఎవరైతే దుర్నీతిని నీతిగా, నీతిని దుర్నీతిగా మారుస్తారో, సత్యాన్ని అబద్ధంగా మారుస్తారో, ఏమండి, అబద్ధాన్ని వెతుకుతూ ముందుకు వెళుతున్న ప్రతి ఒక్కరు కూడా దేవుడి చేతిలో పడిపోతారు. ఇది గమనించండి.
చూడండి, మీ జీవితంలో మంచి చేస్తే మంచి వస్తుంది, కీడు చేస్తే కీడే వెంటాడుతుంది. ఇది మాత్రం తెలుసుకోండి. ఒబేద్యాలో ఒక మాట ఉంది, ఇక్కడే బ్యాక్ సైడ్ ఒబేద్యాలో ఒక మాట ఉంటుంది. ఒబేద్యాలో ప్రత్యేకంగా చాలామంది దేవుణ్ణి తెలియక అన్యజనులుగా ఉన్నవారు చాలామంది దేవుని మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. మీరు చేసేది మీ నెత్తి మీదకి వస్తుందని బైబిల్ గ్రంథం చెప్తుంది. ఇక్కడ మనం చూస్తే ఒబేదియా మొట్టమొదటి అధ్యాయంలో పదిహేనవ వచనం చదువుతున్నాను. యెహోవా దినము అన్యజనుల మీదకి వచ్చును వచ్చుచున్నది, అప్పుడు నీవు చేసినట్లే నీకును చేయబడును. ఇది తెలుసుకోండి. నువ్వు ఏదైతే అన్యాయం చేస్తున్నావో అది నీ నెత్తి మీదకి వస్తుందని దేవుడు మాట్లాడుతున్నాడు. ఒక దినము నువ్వు తప్పించుకోలేవు, ఇది మాత్రం తెలుసుకో. అయితే ఆ కీడు నా మీద రాదు, పర్వాలేదు, దేవుడు నాతో ఉన్నాడని కొంతమంది అనుకుంటారండి. కొంతమంది ఎవరో ఒకరు నమ్ముకుంటున్నారు కదా, పర్వాలేదు నాకు ఆ కీడు రాదు అంటున్నారు. ఆమోస్ ఆమోసు అధ్యాయంలో తొమ్మిది పదో వచనం చదువుతున్నాను. ఆ కీడు మనలను తరిమి పట్టదు, మన యొద్దకు రాదు అని నా జనులు అనుకో అనుకొను పాపాత్ములందరూ ఖడ్గము చేత సత్తురు. అది ఆ కీడు రాదు అన్న పాపాత్ములంట ఖడ్గము చేత చేస్తారు. ఖడ్గం అనగా అనేక రకాల కోణాల్లో కరోనాతో కొంతమంది ఎగిరిపోయారు, అనేక రకాలుగా ఎగిరిపోతారని. పాపాత్ములు ఖచ్చితంగా చస్తారు. పాపం వల్ల వచ్చేది మరణం. రోమపత్రిక ఆరో అధ్యాయము ఇరవై మూడు, యెహెజ్కేలులో పద్దెనిమిదో అధ్యాయం నాలుగో వచనం, అందరూ నా వశంలో ఉన్నారు, పాపము చేసిన వాడు మాత్రమే మరణానికి పాత్రుడని ఉంటాడు. ఇక్కడ మనం తెలుసుకోండి, మీరందరూ కూడా దేవుడి మీద బురద పోస్తూ, సేవకుల మీద బురద పోస్తూ, అబద్ధాన్ని అబద్ధం చెబుతూ, సత్యాన్ని అబద్ధంగా మారుస్తున్న నీవు నీ మాటలకి చిక్కబడిపోయావని ఒక మాట ఉంది. ఇక్కడ మనం చూస్తే సామెతలు ఆరో అధ్యాయంలో రెండో వచనం, నీ నోరు మాటల వలన నీవు చిక్కబడి ఉన్నావు, నీ నోట మాటల వలన పట్టబడి ఉన్నావు. అది చిక్కబడిపోతావు, పట్టబడతావు. పట్టబడడం అంటే ఏంటి? యోబు గ్రంథంలో మీరు చదువుకోండి. పట్టబడడం అంటే ఏంటి? యోబు గ్రంథంలో ఇరవై నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఉంది, లాస్ట్ లైన్, పాతాళము పాపము చేసేవారిని పట్టుకొనును. పట్టుకుంటుంది, పట్టబడతావు. పాతాళం, పరలోకం కాదు. ఈరోజు టీవీ ముందు కూర్చొని దేవుని పైన సేవకుల పైన బురద పోస్తున్న నీకు పాతాళం ఉంది, అది గుర్తుంచుకో. ఎవరు తప్పించలేరు. ఒక దినము దేవుడికి నువ్వు మొరపెట్టినా సమస్య లేదు, ఇది నువ్వు తెలుసుకోవాలి.
సేవకులపైన నువ్వు తీర్పు తీరుస్తున్నావా? ఇక్కడ బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది చూడండి. రోమా రోమా పత్రికలో పద్నాలుగో అధ్యాయంలో నాలుగో వచనంలో ఇక్కడ ఒక మాట ఉంది. రోమా పత్రిక పద్నాలుగో అధ్యాయం నాలుగో వచనం, పరుని సేవకునికి తీర్పు తీర్చుటకు నీవెవడవు? సేవకుడికి తీర్పు తీర్చడానికి నీవెవడవు? ప్రభుత్వాలు లేవా? అధికారులు లేరా? నిజంగా వాళ్ళు తప్పు చేస్తే ఖండిస్తారు కదా. నువ్వెందుకు టీవీ ముందుకొచ్చి నోరుందని పెద్ద గయ్యాల్లాగా, నోరుందని నా వెనకాతల ఒక సపోర్ట్ ఉందని నువ్వు రెచ్చిపోతే నువ్వు చెప్పిన అబద్ధాన్ని అందరూ నమ్మేస్తారనుకుంటున్నావా? ప్రజలు నమ్మేస్తారనుకుంటున్నావా? జాగ్రత్త. దేవుడితో పెట్టుకుంటే ఒక దినము నీ మొరవేనుడు, నీ పరిస్థితులు ఏమైపోతాయో, నీ ఆత్మ నశించిపోకూడదనే సేవకులు ప్రార్థిస్తున్నారు. మారు మనసు పొందండి. సోషల్ మీడియా ఉందని ప్రతి విషయంలో ముందుకు వచ్చేసి సమాధి పైన ఉన్న సున్నంలాగా ఉన్నారు మీరు. పైన లోపల మీ కుళ్ళి ప్రజలకు తెలియదు. దేవుడు బైబిల్ గ్రంథంలో రాశాడు. కొంతమంది ఓహ్ టాప్గా తయారైపోతారు, అందంగా కనిపిస్తారు, బంగారం వేసేసుకుంటారు, మండచాయని పెట్టేసుకుంటారు, ఉంగరాలు పెట్టేసుకుంటారు, షూటు బూటు వేసేసుకుంటారు. కానీ నీ హృదయము నీ మనసు ఎలాగుందో దేవుడికి తెలీదా? మనుషులు పోల్చకపోవచ్చు, దేవుడికి తెలుసు కదా. ఒక దినం లెక్క అడుగుతాడు. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ముప్పై ఏడు ప్రకారం నీకు లెక్క అడుగుతాడు. లెక్క అంటే నరకమే. రెండో మరణం తప్పించుకోలేరు ఎవరు కూడా, దేవుడి మీద తిరగబడిన ప్రతి ఒక్కరు కూడా. ఇంకా కొన్ని మాటలు ఉన్నాయి, చదువుకొని వెళ్దాం. ఇంకా సామెతలు, ఈ మాటలు చాలా ప్రాముఖ్యమైనవి, విందాం. సామెతలు పదహారో అధ్యాయంలో కొన్ని మాటలు చాలా జాగ్రత్తగా విందామండి. నేను సామెతల గ్రంథంలో పదహారో అధ్యాయము పద్దెనిమిది నుంచి నేను ఇరవై ఐదు వచనాలు నెమ్మదిగా చదువుతాను, ప్రతి ఒక్కరు వినండి. నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును. నీకే, నువ్వు నాశనం అవ్వడానికి నీ గర్వం. మా ఒక మంచి సేవకుడి మీద బురద పోస్తున్నావే. ఒక మంచి మాట చెప్పాడు ఆయన, అందరు స్త్రీల కోసం మాట్లాడలేదు. అందరు స్త్రీలను అన్నారని వీడియో ముందు నీకే, నీ నువ్వు మాట్లాడుతున్నావు కదా, నీకే నీ గర్వము నాశనముకు వెళుతుందని దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు నాశనం అయిపోక ముందే రిలీజ్ అవ్వు, రిలీజ్ అవ్వు. ఎందుకు సారీ చెప్పాలి? సాలోం రాజు గారు ఉన్న మాట చెప్పారు. కొంతమంది ఇలాగ ఉన్నారు, అలాగ మా వాళ్ళు లేరు, అందరూ కొంతమంది రక్షించబడ్డారు. అలాగే ప్రపంచం అంతా కూడా రక్షించబడాలని ఆయన ఉద్దేశం, అంతే తప్ప అందరినీ అనలేదు.
పంతొమ్మిదవ వచనం, గర్విష్ఠులతో దోపుడు సొమ్ము పంచుకొనుట కంటే దీన మనసు కలిగి దీనులతో పొత్తు చేయుట మేలు. ఉపదేశమునకు చెవియొగ్గేవాడు మేలునందును, యెహోవాను ఆశ్రయించేవాడు ధన్యుడు. జ్ఞానహృదయుడు వివేకి ఎనబడును, రుచిగల మాటలు పలుకుట వలన విద్య ఎక్కువగును. తెలివిగలవానికి వాని తెలివి జీవపు ఊట, మూర్ఖులకు వాని మూర్ఖత్వమే శిక్ష. తెలుసా? మూర్ఖుడిగా మాట్లాడుతున్నారు కొంతమంది. మీకు తెలుసా? మీకు శిక్ష, దేవుడి బిడ్డలకు శిక్ష లేదు. అది మీకు వినిపిస్తాను రోమా పత్రికలో. ఇది మీరు వినండి. దేవుడి బిడ్డలు ఎప్పుడు కూడా శిక్షణ తప్పించుకున్న వారే. రోమపత్రికలో ఎనిమిదో అధ్యాయం మొట్టమొదటి వచనం, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసున్న వారికి ఎటువంటి శిక్ష విధియు లేదు. దేవుణ్ణి అంగీరి అంగీకరించిన వారికి ఎటువంటి శిక్ష విధి ఉండదు, వారికి రెండో మరణమే ఉండదు. ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం పదకొండు చదువుకోండి. ఎవరైతే ఈ శిక్షకు గురవుతున్నారో వారికి రెండో మరణం ఉందని ప్రకటన గ్రంథంలో ఇరవై అధ్యాయము పద్నాలుగు పదిహేను చదువుకోండి. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనం చదువుకోండి. రెండో మరణం తప్పించుకోలేవు నువ్వు. భౌతికంగా ఒకటే మరణం. ఇక్కడ మరలా సామెతలు పదహారో అధ్యాయం ఇరవై రెండు నుంచి మళ్ళీ చదువుతున్నాను. పద్దెనిమిది నుంచి చదివాను, ఇరవై రెండు నుంచి చదువుతున్నాను చూడండి. తెలివి గల వారికి వారి తెలివి జీవపు ఊట, మూఢులకు వారి మూఢత్వమే శిక్ష. జ్ఞానుని హృదయము వాని నోటికి తెలివి కలిగించును, వాని పెదవులకు విద్య విస్తరింపజేయును. ఇంపైన మాటలు తేనెపట్టు వంటివి, అవి ప్రాణమునకు మధురమైనవి, ఎముకలకు ఆరోగ్యకరమైనవి. ఒకని మార్గము వాని దృష్టికి యథార్థంగా కనబడును, అయినను తుదుకు అది మరణము మరణమునకు చేరును. మీరు నేను చెప్పేది యథార్థమని వెళ్తున్నారు కదా, అబద్ధాన్ని అదే నిజాన్ని అబద్ధం చేసుకుని వెళ్తున్నారు కదా. మరణం అనగా రెండో మరణం ఉంది. ఇందాక చదివాను అదే, రెండో మరణం తప్పించుకో. దేవునిపైన సేవకులపైన నీవు ఏలెత్తి తీర్పు తీర్చినా తిరగబడినా రెండో మరణం తప్పించుకోలేదు, రెండో మరణం తప్పించుకోలేదు. దయచేసి నువ్వు తెలుసుకుంటే నువ్వు ధన్యుడు. బైబిల్ గ్రంథం తీసుకొని చదువు. రోమాపత్రికలో మొట్టమొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో దేవునికి నీ హృదయంలో చోటు ఇవ్వలేదు కనుక భ్రష్ట మనసు హ్యాండ్ ఓవర్ చేసేస్తాడు నిన్ను. ఆ కింద వచనాలు చదివితే నీకు మరణం అని ఉన్నది.
ఆ ముప్పై రెండు వచనాలు చదువుకుందాం. ఇర్మియా అధ్యాయంలో రెండు పంతొమ్మిదిలో దేవునికి నీ హృదయంలో చోటు ఇవ్వలేదు కనుక బాధ, శ్రమ, శిక్ష నీకు తప్ తిరుగులేదు. బాధ, శ్రమ, శిక్ష నీకు ఉంటుంది. నువ్వు ఇప్పటికి మించిపోయింది లేదు. ఉన్న నిజాన్ని తెలుసుకొని నువ్వు రిలీజ్ అయితే ప్రభు పాదాలు పట్టుకొని, ప్రభా నేను నీమై తిరగబడ్ నీమై తిరగబడ్డాను, సేవకులు మంచి చెప్తే అది అబద్ధంగా క్రియేట్ చేసి నేను సోషల్ మీడియా ముందు తప్పుగా మాట్లాడి ఆ సేవకుడిని కూడా దూషించానని నువ్వు తెలుసుకొని నీ దేహాన్ని, నీ ఆత్మని, నీ ప్రాణాన్ని రక్షించుకుంటావో లేదు ఇదే కొనసాగి ఒక దినం ఒక దినం ఉందంట నువ్వు మొరపెట్టుకున్న ప్రయోజనం లేదు. నీ వెండి బంగారం, ఆనాడు కరోనా టైంలో వెండి బంగారాలు డబ్బున్న ఇసిరేశారు రోడ్ల మీదకి, నాకు ఎవ్వరూ రక్షించలేకపోతున్నారు, చనిపోయారు చాలామంది. అలా నువ్వు సంపాదించిన డబ్బు ఆ కుక్క బిస్కెట్లు, ఏ కుక్క అయితే నిన్ను ఇలా ఉండు క్రైస్తవులమే బురదయ్యని ఏ కుక్క అయితే చెప్తుందో ఆ కుక్కకి నీకు కూడా శిక్ష తప్పదు. మారు మనసు పొందుకుంటే నువ్వు రక్షించబడతావు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా, ప్రతి హిందూ, ముస్లిం, కృష్ణ బ్రతుకుతున్న మనందరము కలిసి ఉందాం. ఇలాంటి ఆన్లైన్ బిగ్గరల మాట విని సత్యాన్ని అబద్ధం చెప్తుంటే దయచేసి మీరు గ్రహించి వారికి కూడా మీరు వీడియోలు చేసి కౌంటర్స్ ఇవ్వండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక వందనాలు. ప్రత్యేక దైవ సేవకులకి, దేవుని యందు భయభక్తులతో జీవిస్తూ దేవుని మార్గంలో నడిచిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక వందనాలు. హిందూ, ముస్లిం, కృష్ణ బ్రతుకుతున్న మీ అందరికీ కూడా వందనాలు. మనందరము కూడా దేవుని మార్గంలో ఉండాలి. ఆ దేవుడికి మతము లేదు, కులము లేదు. ఒక హిందువు కాదైనా, క్రైస్తవుడు కాదైనా, ముస్లిం కాదైనా అందరికీ ప్రభు అయి ఉన్నాడు. అతి త్వరలో వస్తున్నాడు ప్రభు, సమీపంగా ఉన్నాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగు ముప్పై మూడు ప్రకారం, ప్రకటన గ్రంథంలో ఫిలిప్ ఫిలిప్స్ నాలుగో అధ్యాయం ఐదు నాలుగు ఐదు వచనాల ప్రకారం, ప్రకటన గ్రంథంలో ఇరవై రెండో అధ్యాయము ఏడో వచనం ఇరవై రెండు ప్రకారం ఆయన నీకు నాకు జీతం తీసుకొస్తున్నాడు. పరలోక జీతం తీసుకుంటావా, పాపం అనే నిత్యాగ్ని జీతం తీసుకుంటావా, నీ ఇష్టం. God bless you all. అందరూ తెలుసుకోవాలి దేవుణ్ణి. ఈ వీడియో నచ్చితే రెండు వీడియోలు కూడా మీరు చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. God bless you all. Praise Lord. Me brother Shailesh Paul.